అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల తొమ్మిది డిఏ అరియర్స్ అయితే బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో మొత్తం మీద రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల ఇరవై మూడు వరకు గల మొత్తం పదకొండు డిఏల్లో రెండు డిఏ ఎరియర్స్ మాత్రమే చెల్లింపులు అయితే జరిగాయండి. మిగిలిన తొమ్మిది డిఏల ఎరియర్స్ పరిస్థితికి సంబంధించి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. అలాగే గత పీఆర్సీ బకాయిలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాలి. ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా సుమారుగా మూడు నుంచి ఐదు లక్షల వరకు ప్రభుత్వం నుంచి ఈ ఏరియర్స్ రూపంలో రావాల్సి అయితే ఉంది. సో ముందుగా ఈ బకాయిలన్నీ జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ముందుగా మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. డిఏ చెల్లింపు జీవనాధారం, కరువు భత్యం, కరువు ఉపశమనం అనేవి ద్రవ్యోల్బణం పెరుగుదల పట్ల ఉద్యోగులు, పెన్షనర్లు రక్షణ పొందే సాధనాలు. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏ డిఆర్కు రాష్ట్రాలు అనుసరణ చేయడం ఒక విధి. డిఏ నిలిపివేయడం లేదా వాయిదా వేయడం అనేది రాజ్యాంగబద్ధమైన హక్కు ఉల్లంఘనతో సమానమండి. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల సంవత్సరాలకు సంబంధించి ప్రభుత్వం పదకొండు డిఏ డిఆర్లను ప్రకటించిందండి. అయితే వాటిలో కేవలం రెండు మాత్రమే బిల్లింగ్కి వచ్చాయి. మిగిలిన తొమ్మిది డిఏ డిఆర్లు కూడా కాగితాల మీద ఉన్నాయి. పీఎఫ్లోనూ వాటి ప్రభావం కూడా కనిపించడం లేదు. ఏ శాఖ కూడా ఈ తొమ్మిది డిఏలకి సంబంధించి లెక్క అయితే తేల్చట్లేదు. ఏ అధికారి సమాధానం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే కొత్తగా ప్రకటించిన డిఏ డిఆర్ ఎరియర్లు వాస్తవంలోకి వస్తాయా అన్న సందేహం కూడా సహజంగా ఉంటుంది. ఇక ఎరియర్లపైన గాఢమైన నిశ్శబ్దం. పదకొండవ పీఆర్సీ ప్రకారంగా రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు రావాల్సిన ఎరియర్స్ జనవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి చెల్లిస్తామని జీవో నెంబర్ నూట మూడులో పేర్కొన్నారు. కానీ అప్పటి వరకు ఎవరికీ చెల్లింపులు లేదండి. అలాగే పెన్షనర్లకు వాయిదాలుగా ఇవ్వాల్సిన ఏరియర్స్ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురిగిపోయాయి. ఈ మౌనం వృద్ధుల పట్ల నిర్దయకు నిదర్శనం. అలాగే పదవీ విరమణ తర్వాత లభించే గ్రాట్యుటీ, ఈఎల్ఓ, జిఐఎస్ వంటి హక్కు సొమ్ములు ఉద్యోగుల జీవిత పంట. కానీ వాటి చెల్లింపులు సంవత్సరంన్నరగా నిలిచిపోవడంతో వేలాది కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇక ఎరియర్ల చెల్లింపులు న్యాయపరమైన కర్తవ్యం. ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీవితకాలం సమర్పించి రాష్ట్రానికి సేవ అయితే చేస్తారు. వారికి రావాల్సిన వేతనాలు, డిఏలు, పీఆర్సీ ఎరియర్లు చెల్లించకపోవడం అనేది ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీస్తుంది. ఈ చెల్లింపులు కేవలం బకాయిలు కావు, అవి కష్టార్జిత హక్కులు. వాటి ఆలస్యం వల్ల కుటుంబాలు ఆర్థిక సంక్షోభంలో పడుతున్నాయండి. ఇక ప్రభుత్వం ఎరియర్ల చెల్లింపులకు తక్షణ కార్యాచరణ రూపకల్పన అయితే చేయాల్సి అయితే ఉంది. ఐక్యతే మార్గం. ఈ దుర్వ్యవస్థను ఎదుర్కోవడానికి ఉద్యోగులు, పెన్షనర్ల ఐక్యత తప్ప మార్గం అయితే లేదు. ఉపాధ్యాయుల డిఏ సాధన కోసం చూపిన ఉద్యమం దిశలోనే అన్ని ఉద్యోగ సంఘాలు అనుసరించాలి.
వివేచనతో విభేదాలను పక్కన పెట్టి ఒకే వేదికపై కట్టుబడి నడిస్తేనే మన హక్కులు సాధ్యమవుతాయి. ఉద్యోగులు, పెన్షనర్ల సంఘాలు, రాజకీయ పార్టీల ప్రభావం లేకుండా ఏ ప్రభుత్వ యాజమాన్యం ఉన్నా ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సాధించడానికి ప్రయత్నం చేయాలి. అందరూ కలిస్తే ఐఆర్, అందరం మెలిస్తే పిఆర్ పిఆర్సి, కలిసిమెలిస్తే నడిస్తే ఎరియర్స్. ఐక్యతే ఉద్యోగుల రక్ష, పెన్షనర్ల రక్ష, ఆర్థిక న్యాయానికి పునాది. ఇది బాధలోనూ బలాన్ని వెతికే సమయం, హక్కుల సాధనకు ఐక్యతే శక్తి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అనుకుంటున్నారు. సో కాబట్టి ప్రభుత్వం.